Divine sign, దైవ సంకేతం. శుక్రవారం జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తనలు డెబ్భై ఒకటి తొమ్మిది. వృద్ధాప్యమందు నన్ను విడనాడకుము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడువకుము. ఈనాటి దైవాంశము బలము క్షీణించినప్పుడు. లేవియకాండము పంతొమ్మిది ముప్పై రెండు. తల నెరసిన వాని ఎదుట లేచి ముసలి వాని ముఖమును ఘనపరచి నీ దేవునికి భయపడవలెను, నేను యెహోవాను. శివదీప్ అనే ఒక డిఐజీ గారు twenty sixth January Republic Day సందర్భంగా రోడ్డుపై కారులో ఆయన ఆఫీస్కు వెళుతున్నారు. అయితే ఆ రోడ్డు ప్రక్కన ఒక గుడిసెను ఆయన చూశారు. ఆ గుడిసె ముందు ఒక వృద్ధురాలు కూర్చొని ఉంది. ఆమెను చూసి ఆయన తన కారును ఆపించి పలుకరించారు. అంతేకాక ఆమె నివసిస్తున్న ఆ గుడిసె లోపలికి వెళ్ళి చూశారు. ఆయన హృదయం ద్రవించింది. గుడిసెలో ఆమెకు తినడానికి కానీ పడుకోవడానికి కానీ ఏమీ లేవు, బట్టలు కూడా లేవు. వెంటనే ఆయన ఆమెను తన కారులో ఎక్కించుకొని తన ఆఫీసులోనికి తీసుకొని వెళ్ళారు. అంతేకాదు, ఆమెను ప్రక్కన నిల్వబెట్టుకొని జెండా ఎగురవేశారు. ఆమెకు గవర్నమెంట్ ద్వారా ఏ సౌకర్యము సమకూడలేదని తెలుసుకొని ఆమెకు అవసరమైన నిత్యావసర వస్తువులను కొనిచ్చి ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు కూడా మంజూరీ చేయించారు. ఈ సంఘటన ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మొదటి తిమోతి ఐదు మూడు. నిజముగా అనాథలైన విధవరాండ్రను సన్మానింపుము. దేవుడు మనందరినీ దీవించి తల నెరిసిన వారిని, ముసలి వారిని, తల్లిదండ్రులను సన్మానించినట్లుగా మనకు మంచి మనసు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు మమ్మును పోషించి సంరక్షిస్తున్నందుకు నీకు మా వందనాలు. మేము విధవరాళ్ళు, అనాథలు, వృద్ధులను సన్మానించుటకు మాకు సద్బుద్ధిని అనుగ్రహించుము. ఏసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.